Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే మనం ఉన్నాం జూ పార్టీ జూ పార్టీ beach లో ఉన్నాం అనమాట. జో దీన్ని జోజో పార్టీ అని కూడా అంటారు. సో ఇది వచ్చేసి Mumbai లో ఉంటుందండి. నైట్ వ్యూ చాలా సూపర్గా ఉంది. సో beach కి అయితే వెళ్దాం, సూపర్గా ఉంటుంది. ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, బాగుంది. నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది అని చెప్పేసి అంటే నేను నైట్ వచ్చాను అనమాట. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్దాం ముందుకి. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, లోపలికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. లోపలికి వెళ్ళి క్లియర్గా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చే వాళ్ళకి ఇక్కడైతే వీళ్ళు పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. పే అండ్ పార్కింగ్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఓం సాయి ఎంటర్ప్రైజెస్ చూడొచ్చు.
అన్ని beach ఏరియాలో మొత్తం తినడానికి తాగడానికి ఇవన్నీ జ్యూసు స్నాక్స్ ఇవన్నీ స్టాల్స్ అలా ఉన్నాయన్నమాట. జనాలు ఇలా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మనకైతే కూపన్ ఇచ్చారనమాట. ఈ కూపను ఓం సాయి, ఇక్కడ ఓం సాయి సాగర్, ఇది డిస్కౌంట్ కూపన్ ఇచ్చారు ఇక్కడ తినండి అని. సో ఇక్కడ చూసుకోవచ్చు అన్ని రకరకాల జ్యూస్లు, ఐస్ క్రీమ్లు, కేకులు, ఇవన్నీ చాట్ అంత చాట్ ఉందన్నమాట. ఇటు సైడ్ మీకు ఏం కావాలంటే అవైతే ఏం కావాలంటే అదైతే దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు బస్సు ట్రాఫిక్ జామ్ అయిపోవడం వల్ల ఇదైపోయింది అనమాట. సో లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను. జనాలు అయితే చాలా రద్దీగా ఉంది, మామూలుగా లేదు.
Juhu beach,
జూ beach అచ్చా, ఇక్కడ చూసుకోవచ్చు మనం జూ beach అంట. వీళ్ళు ఇలా ఇది చేశారు, ఇట్లా ఇలా సెకండ్ ఇచ్చి ఇలా తీసుకుంటున్నారు. సో మనం ఎక్కడ చూసినా జనాలు ఇలా రద్దీ రద్దీగా ఉంటారు అనమాట. సో మనం ఇంకా కొంచెం ముందు వరకు వెళ్దాము, ముందే వస్తే బాగుండేది. ఇట్లా అంతా కూర్చొని సేగ తీరుతా ఉన్నారు. మసాజ్ సెంటర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో నైస్, చాలా పెద్దగా ఉందండి ఇక్కడ ఇదంతా. కొంచెం ముందు వస్తే బాగుండేది. సో మనం లేట్ అయిపోయింది. అంతా వాటరు నైన్. సో నైస్, చాలా లోపల దాకా ఉంది మొత్తం వాటర్ ఇక్కడ వరకు ఉన్నట్టుంది. సో చాలా పెద్దగా ఉంది. లేట్ అయిపోవడం వల్ల ఇదనమాట. సో నై ఇది ఒకసారి డే టైంలో కూడా నేను పాసిబుల్ అయితే రేపు ట్రై చేస్తాను. రేపు మార్నింగ్ నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను. సో ఎక్కడ చూసినా మీరు ఇలా ఉంటారనమాట. జనాలు చాలా రద్దీ రద్దీగా ఉన్నారు. అదంతా అదే చాలా పెద్దగా ఉన్నది, అంత పెద్దగా ఉందన్నమాట. కానీ చీకట్లో ఏం కనిపించట్లేదు. సో మిస్టేక్ ఏంటంటే జూచో పార్టీ ఇది అనమాట. సో మీరు చూసుకోవచ్చు, చీకటి ఉంది. ఈ చీకట్లో ఏం కనిపిస్తుంది లేదు మీకు. ఇదన్నమాట పరిస్థితి. సో చూస్తున్నారుగా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు beach సైడ్ అయితే వెళ్దాము. ఇదంతా ఫుడ్ కోర్ట్ ఏరియాస్ అని ఉన్నాయన్నమాట. beach సైడ్ వెళ్దాం, కొంచెం చీకటిగా ఉంటుంది, కొంచెం అంత క్లారిటీగా రాదు వీడియో. సో చూడండి, బాగుంటుంది.
ఓవరాల్గా అయితే మొత్తం చేసి చూపిస్తున్నాను మీకు.
నైస్, చాలా పెద్దగా ఉంది beach. ఆ కొసదాకా ఇక్కడ వరకు ఉందేమో, చాలా పెద్దగా ఉందన్నమాట. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. చీకట్లో మరి మీకు సరిగ్గా కనిపిస్తుంది,
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
వస్తున్నారు, ఇలా ఎంజాయ్ చేస్తున్నారు సముద్ర తీరాన. మరి సూపర్గా ఉంది. నైస్ నైస్. చూస్తున్నారా, ఛార్జింగ్ కూడా లేదు, మన టైం మిస్టేక్. సో అలా కాసేపు వెళ్దాము, అక్కడ వరకు వెళ్ళి జనాలు ఉన్నారన్నమాట, ఇలా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు, చూడొచ్చు. నైస్. చీకటిగా ఉంది, ఎంజాయ్మెంట్ బాగుంటుంది. సో మనం చాలా జాగ్రత్త ఉండాలి, ఫోన్లు పర్సులు అలాంటివి కూడా. ఇక్కడ బోటింగ్ చేసే వాళ్ళకి ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారనమాట, అంటే సేఫ్టీ బ్యాగ్స్. బహుశా నాకు తెలిసి మీకు చీకట్లో ఏం కనిపించకపోవచ్చు. ఇలాగా చూస్తున్నారా? క్యా ఓ పానీ ముझे नको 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 దేఖ్ సక్తే, చూడొచ్చు మీరు. ఇలా అంతా ఇదనమాట.
వాడు వద్దురా బాబు అంటే మసాజ్ చేస్తా అది ఇది అని చెప్పేసి వెంటబడుతున్నాడు. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు Mumbai కనుక వస్తే ఈ బాండ్రా రోడ్డు, ఈ జోజో పార్టీ beach, ఇదంతా లొకేషన్ ఏరియా బాగుంటుంది. అందులో ఇంకోటి Mumbai లో చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉంటుంది, శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ ఉంటుంది, ఈ జూపాటి beach. Mumbai లో చూడడానికి చాలా టూరిస్ట్ ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. నేనైతే చాలా తిరిగాను, వన్ డే బస్సు మాట్లాడుకొని మొత్తం తిరిగి చూశాను అనమాట. మీరు ఎప్పుడైనా వస్తే బస్సు మాట్లాడుకొని బాగుంటుంది.
జో beach అన్నమాట, జోజో పార్టీ అంటారు ఈ ఏరియాని, జో beach. చూసుకోవచ్చు మీరు. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. షూలో మొత్తం వాటర్ వెళ్ళిపోతున్నాయి.
ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్ నుండి కనుక వస్తే హైదరాబాద్ నుండి టికెట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్స్ అక్కడికైతే టికెట్ బుక్ చేసుకోండి. అక్కడికి వచ్చిన తర్వాత మీకు బస్సులు ఉంటాయి, ప్లస్ ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. డే టైంలోనే కాదు ఫ్రెండ్స్, నైట్ టైంలో కూడా బోటింగ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు, చూడొచ్చు మీరు. ఇప్పుడు ఈవినింగ్ టైమే ఇలా ఉందంటే ఇంకా డే టైంలో ఎలా ఉంటుందో చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు కూడా చాలా ఉబ్బరిస్తుంది ఇక్కడ. మన సైడ్ అయితే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఇటు సైడ్ అయితే బాగా చలి పెడతా ఉంటుంది. సో ఇక్కడైతే ఉబ్బరిస్తుంది, మామూలుగా లేదు. జనాలు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. సో బోటింగ్స్, మనకు కావ కావాల్సిన తాగడానికి, తినడానికి స్నాక్స్ ఇవన్నీ ఏ టు జెడ్ అయితే అవైలబుల్ ఉంటుంది. చాలా పెద్ద beach అనమాట జోజో beach ఇక్కడ.
ఇక్కడ చూసుకోవచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మస్తు ఎంజాయ్మెంట్ నడుస్తుంది వీళ్ళది.
చూడొచ్చు
ఫ్రెండ్స్, మీరు Mumbai కనుక వస్తే ఆర్టీసీ బస్సులో, వాళ్ళ గవర్నమెంట్ ఇక్కడ Mumbai బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులో వెళ్ళినా పర్లేదు. కానీ రెండు నాలుగు వందల యాభై ఐదు వందలు అలా ప్యాకేజ్ మాట్లాడుకుంటే కనుక వాళ్ళు తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి బస్సులో నుండే చూడమని చెప్తారనమాట. నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. మీరు ఏదైనా ఉంటే ఓన్ వెహికల్ చేసుకోండి, బాగుంటుంది. ఏ లొకేషన్ అనేది మీరు ముందే ప్లాన్ చేసుకొని వెళ్ళి చూడండి. అంతేగాని ఈ బస్సులలో మనం తిరిగి చూపిస్తే చూపిస్తారని చెప్పేసి తీసుకెళ్తారు, దూరం నుండే చూపిస్తారు. కానీ అక్కడ దగ్గర టైం ఇవ్వరు, ఏమైనా ఇవ్వరు అనమాట, టైం వేస్ట్.
చూడొచ్చు. నైస్, ఎవరికి వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. జూ beach అనమాట.
చూసారుగా ఫ్రెండ్స్, night view ఎలా ఉందనేది ఇలా ఉందన్నమాట. చీకటి ఉంది కొంచెము. సో మీరు ఎప్పుడైనా వస్తే కొంచెం ఎర్లీగానే రండి, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ ప్రాంతంలో వస్తే కనుక బాగుంటుంది. నైట్ అయినా జనాలు ఎక్కువ ఉంటారు. సో ఫ్రెండ్స్, మీరు ఈ జూ beach కి వస్తే కనుక తినడానికి అయితే ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. సో ఇంకోటి మందు కూడా ఉంటుంది, ప్లస్ మసాజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
క్రేజీ ఎంజాయ్మెంట్ అని చెప్పొచ్చు అనమాట. సో బాగుంది, డ్యాన్స్లు, ఆటలు, పాటలు, పబ్బులు. అబ్బా ఏముందో చూడొచ్చు మీరు, సూపర్గా ఉందన్నమాట.
సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ Mumbai చాలా పెద్ద మహానగరం కదా, జనాలు ఎక్కువ ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడ ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వచ్చి ఇక్కడ ఉండి ఉండి ఈవినింగ్ టైము ఇక్కడ రెస్ట్ తీసుకొని మంచిగా ఎంజాయ్ చేయడానికి అయితే వస్తుంటారు అనమాట. సో చూడొచ్చు మీరు. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక్కడ Mumbai లో అయితే ఎక్కువ మంది జనాలు ఈ ట్యాక్సెస్ బస్సులో కన్నా ఎక్కువ ట్రైన్లో ట్రైన్లో ఎక్కువ తిరుగుతాయి అనమాట. ట్రైన్లో ఎక్కువ తిరుగుతాయి, లోకల్ ట్రైన్స్. ఏ ఏరియా అంటే ఆ ఏరియా అన్ని స్టేషన్సే ఉంటాయి అనమాట. ఇక్కడ తినడానికి చాట్ సెంటర్లు అవి అన్నీ ఉన్నాయి, రెస్టారెంట్లు, బార్, బియర్ బార్ అన్నీ చాలా ఉన్నాయి అనమాట. కానీ జనాలు నేను చూస్తున్నాను ఇక్కడ చాలా వరకు అయితే జనాలు ఇంటి దగ్గర నుండే ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తింటున్నారు. సో అదేంటో మరి చూడొచ్చు. Mumbai సిటీ చాలా పెద్దదిగా ఫ్రెండ్స్. రేట్ల విషయానికి వస్తే కొంచెం హైక్గానే ఉన్నాయి, మనకంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి అన్నమాట.
ఏరియా బాగుందండి, నాకు తెలిసి ఈ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. సూపర్. మన బ్యాటరీ కూడా సో డౌన్ అని చెప్పేసి చూపిస్తుంది.
ఈవినింగ్ టైం ఫ్యామిలీతో వచ్చి ఈ beach లో కూర్చొని తినుకుంటూ తాక్కుంటూ ఎంజాయ్ చేస్తే టైం అనేది తెలియదండి, మామూలుగా లేదు. సో నాకు తెలిసి ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఉండిపోవాలన్నంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. సో చీకటి అయినా కానీ అసలు మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకైతే ఇక్కడ క్లియర్ కట్గా అయితే భలే ఉందన్నమాట. సో చూ చూస్తున్నాను, బాగా ఎంజాయ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకోటి Mumbai లో ఇంకోటి మనకు మెయిన్ ఏరియా వచ్చేసి ఈ జో జోపాటి beach ఏరియా, అంటే బాంద్రా రోడ్ అనమాట. బాంద్రా రోడ్లో మనకి షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఇంకా చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీల ఇండ్లు అయితే కనిపిస్తాయండి. సో నేనైతే బస్సులకి వెళ్ళి చూశాను, ఆ వీడియో కూడా పెడతాను. సో మనం ఓన్ వెహికల్ అయితే చేసుకుంటే దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అయితే చూడొచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్, night view అయితే బాగుందని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో కామెంట్లో అయితే చెప్పండి ఎలా ఉంది ఏందనేది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
చూడొచ్చు మీరు. సో ఇది ఫ్రెండ్స్, చిన్న పెద్ద ముసలోళ్ళు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు Mumbai లో కనుక హోటల్లో వెళ్తే కనుక కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఇది Mumbai నగరం కాబట్టి. సో ఎందుకు చెప్తున్నానో కొంచెం అర్థం చేసుకోండి. ఇంకోటి, తాగినా తిన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఇలా మంచి హోటల్ చూసి ఉండండి, ఎందుకంటే బాగుండదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇక్కడ చూసొచ్చు వీళ్ళంతా ఇంటి దగ్గర నుండి వంట చేసుకొని వచ్చి తింటున్నారు. సో బాగుంది. beach లో మాత్రం ఎప్పుడైనా ఇంకా వస్తే ఇలాగే ఫ్యామిలీతో వస్తే కనుక ఇంకా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఇంకా సూపర్ ఉంటుంది. సో స సమ్మర్లో ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఎప్పుడైనా సమ్మర్లో అయితే ఒకసారి మళ్ళీ నేను ఒకసారి ట్రై చేస్తాను. సో బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట.
ఫోటో స్టూడియో వాళ్ళు అయితే బోలెడంత మంది ఉన్నారు ఇక్కడ. చూసుకోవచ్చు, తినేస్తున్నారు కూర్చొని. ఇంకా ఏమున్నారో బాబు, చూసుకోవచ్చు మీరు. నైస్. కపుల్స్ వాళ్ళు వీళ్ళు వచ్చే భలే ఎంజాయ్ చేస్తున్నారు. చాలా అందంగా ఉంటారు ఇక్కడ మనుషులు. చూసుకోవచ్చు, వీళ్ళంతా స్నానాలు చేసి ఇప్పుడు తుడుచుకుంటున్నారు. చూసుకోవచ్చు, అంతా ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట జనాలు. ఓకే, చూసారుగా, చీకట్లో మీకు సరిగ్గా కనిపించలేదేమో. ఇలాగనమాట వీళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నారు. సో సూపర్ సూపర్గా ఉన్నారు అనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తలలు దూకొని అమ్మ గోల చూసుకోవచ్చు. అంతే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు తిని తాగుకుంటూ. సో మామూలుగా లేదు పరిస్థితి అన్నమాట. తింటున్నారు వీళ్ళు, వీళ్ళు కూడా ఇక్కడ తింటున్నారు. చూడవచ్చు మీరు. సూపర్, నైస్ నైస్, బాగుంది ఎంజాయ్మెంట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఎంజాయ్మెంట్ చూస్తున్నారా, కూర్చున్నారు. రైట్ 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 రైట్, వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా లేట్ అయిపోద్ది మనకి. అంతా ఇదే. ఇట్లా కావాల్సి ఎవరికైనా ఇట్లా కావాలంటే ఇలా మసాజ్ కూడా చేస్తారనమాట. మసాజ్ ఇవన్నీ పడతారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా మసాజ్ చేస్తున్నారు. ఇక్కడ మసాజ్ ఇది నైస్.
సో చూశారుగా ఫ్రెండ్స్, night view అయితే అదిరిపోయింది. కొంచెం చీకటి ఉంది, ఇంకొక అరగంట ముందు వస్తే బాగుండేది. సో పెద్ద టైం ఏం కాలేదు, six thirty quarter to seven అవుతుంది.
మనం తినేసి వెళ్ళిపోదాం. ఇటంతా ఇక్కడంతా చాటే ఉన్నాయి, మీరు చూసు. ఐస్ క్రీమ్, చాట్, జ్యూస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. బాగుంది.
చూడొచ్చు. సో ఎలా ఫ్రెండ్స్, బాగా క్లౌడ్ కూడా ఉంటుంది అనమాట ఇటు సైడ్. సో మీరు చూసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే Mumbai మీరు ఎప్పుడైనా వస్తే కనుక ఈ రోడ్ సైడ్ షాపింగ్ అయితే చేయండి. సో లేడీస్ అండ్ జెంట్స్కి జ్యువెలరీస్ దొరుకుతాయి అనమాట. ఇప్పుడు మనకు మెడలో చైన్లు కానీ, రింగ్స్ కానీ, బ్రాస్లెట్లు, ఈ కడాలు అవి అలాంటికి సంబంధించినవి ఉంటాయి. సో లైఫ్ టైం గ్యారంటీ అని అంటున్నారు వాళ్ళు. సో నేను కొన్ని అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఎస్ఎస్తో తయారు చేసినవి ఉంటాయన్నమాట. నో అసలు రస్ట్ రావు, ఏం రావు. అదైతే నాకు బాగా నచ్చింది. నేను షాపింగ్ చేశాను, ట్రై చేయండి.
మొత్తం ఫుల్ ట్రాఫిక్, ఇదంతా అంతా ట్రాఫిక్.
ముంబైలో డే కానీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ టైం అనేది ఏం చెప్పలేము, ఎనీ టైం ట్రాఫిక్ అనమాట. అందుకే ఎక్కువ ట్రైన్లో వెళ్తూ ఉంటారు. సో చూశారుగా ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, good night.